Welcome to N nine T V Telugu news. Khammam జిల్లా తల్లాడ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ పర్యటించారు. మంగాపురం రోడ్లో పొలాల్లో కలియ తిరుగుతూ జరుగుతున్న వరి పంట కోతలను పరిశీలించారు. అక్కడున్న రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్వయంగా వరి కోతల మిషన్ పై కలెక్టర్ కూర్చొని వరి కోత కోయించారు. ధాన్యం పంట విస్తీర్ణం, వస్తున్న దిగుబడి, కొనుగోలు ప్రక్రియ ఎలా జరుగుతోంది, ధాన్యం డబ్బులు సకాలంలో వస్తున్నాయా, రైస్ మిల్లర్ల దగ్గర ఏదైనా కోతలు జరుగుతున్నాయా, అధికారుల స్పందన వంటి వివరాలను తెలుసుకున్నారు.
కౌలుకి ఎన్ని మంది తీసుకుని ఉంటారు రైతులు? మీరేనా?
ఇక్కడ ఈ మరి మధ్యలో అయితే సరిగ్గా పండలే. మా కాడ అయితే ముప్పై ఏడు.
ఆ.
చౌడు పొలాలు అయితేనేమో ఏడు బస్తాలు అటు.
తొందరలో కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా? పచ్చి కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా?
పచ్చి కోతలు ఏమి
కొనుగోలు ఏమైనా ఇష్యూలు వస్తున్నాయి? రాలేదంటే డబ్బులు పడలేదా?
డబ్బులు పడలే.
కొనుగోలు అయిందా అనేది
పంట వచ్చే ఏమన్నా
ఎన్ని ఎకరాలు మీకు?
ఎలా చేస్తారు మామూలుగా? ఎలా చేస్తారు? ఇలా చేస్తారా? లైన్ వరుస వారీగా చేస్తారా? గుండ్రంగా గుండ్రంగా వస్తుంది. కొంచెం కొంచెం వస్తుంది. తమిళనాడులో ఎక్కడ ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ? అవునా? తమిళనాడులో ఎంత చేయాలి? మూడు వేల మూడు వేలు మూడు వేలు సార్. ఇప్పుడు ఎకరానికి గంటన్నరనా?
గంట మంచి చెట్లు ఉంటేనే గంటన్నర, దాదాపు మనకు ఒక గంటన్నర అంటే ఎలా చేసేవాళ్ళం లేటి చేత్తోనా?
కొంచెం పడిపోతేనే రెండు గంటన్నర. ఇంతకుముందు చేతితోటే కోసి టైర్లు అయితే తక్కువ ఉంటుంది.
అది ఏమన్నారండి?
అంటే బురద తిరగబడిందని ఇది గట్టిగా ఉండాలి.
బురద రెండు ట్రాక్ తక్కువ అయిపోతుంది.
వల్ల ట్రాక్ ట్రాక్ అయితే అంత బురదైనా
అది రోడ్డు ఇచ్చారు, రోడ్డు వాళ్ళ పొలంలో పడ్డదంట సార్.
అక్కడి నుంచి మొత్తం ఐదు ఎకరాలు కాబట్టి ప- పక్కన పంచలైందిగా. అదే నాకు రెండు ఎకరాలు తగలబెట్టుకుంది కాబట్టి మేము ముందు.
చేద్దాం.
ఇప్పుడు రెండు ఎకరాలు చేస్తారు మంచిగా అంటుకున్నా కానీ మేము వాళ్ళు ప- పక్కన వాళ్ళు చూస్తూ వాళ్ళు బాగా చూస్తున్నారు. మంగా పక్కన నెత్తులు పట్టు పట్టుకు అది చేసుకోకూడదంట. ఎవరు ఇస్తారు అక్కడ?
ఇంకేమన్నాండి లైట్ గారు, తమరి పేరండి?
అందుకని మేము అడిగే దానికి మీరు
పుల్లారెడ్డి.
తమది?
అటెన్షన్.